దాసులు సేవాసు దాసులు చెల్లునా నీకు, నీకు సేవాసు దాసులు చెల్లురా నీకు, ఎల్లార దాసులు ఎవరమ్ముగాను. అది కాలం నాడు కాలము నాడు ఎల్లార గురువు గారు రమ్ముగాను. అగ్నివేశన్న వడి పోయి దాసులు కాండవా వనములో కొలువు తీరేడు. హరి హరి నారాయణ మహాప్రభు గురుగారు. అగ్నివేశుడు చాలా కాలం నుంచి తన కడుపులో అజీర్తి బయలుదేరి ఉన్నది కదండి మహాప్రభువు.
అగ్నిదేవుడికే పట్టుకుంది అజీర్ణం. ఆహా,
అటువంటి అగ్నివేశుడికి అజీర్తి ఎప్పుడైతే పట్టుకున్నదో బ్రహ్మదేవుడు సలహా మేరకు కాండవావనము దహించినట్టయితే తన దగ్గర ఉన్నటువంటి వనమేలుకలలో కలిగినటువంటి అవేర్భమంతా నీ బాడీ స్వీకరించాది కాబట్టి నీ కడుపులో ఉన్న అజీర్తనే జబ్బు నయమైపోద్దని బ్రహ్మదేవుడు చెప్పాడు కదండి మహాప్రభు.
హరినారాయణ గురువు గురుగారు, మరి అగ్నిదేవుడికి అజీర్ణం పట్టినట్టు యాగం ఏ రోజు చేసాడని మహాప్రభు.
శుభాషండి.
కొంతమైన వ్యక్తి గురువు.
నవగిరేము నరసమ్మ దాసులు సేవాసి దాసులు చెల్లునా నీకు, నీకు వెనకబాటులార వరి భక్తులారా ఏదత్తు కాదత్తు ఏసి పాడండి. అది కాలం నాడు కాలంబు నాడు ఎన్నార గురువు గారు రమ్ముగాను. శాతకి మహారాజు పోయి దాసులు సత్రయాగం గారి మొదలు పెట్టాడు. హరి హరి నారాయణ మహాప్రభు గురువు గారు. ఉద్దాలకుడు కుమారుడైనటువంటి శ్వేతకి మహారాజు చాలా కాలం ముని ప్రముఖులందరినీ ఎంట పెట్టుకుని సత్రయాగం మొదలుపెట్టి ఉన్నాడు కదండి మహాప్రభువు.
అవును, కూర్చోబాబు.
అలా సత్రయాగం మొదలు పెట్టేటప్పుడు మునీశ్వరులందరినీ కలిపి ఈ యాగం పరిపూర్ణంగా 100 సంవత్సరములు యాగము చెయ్యాలని
అవును, 100 సంవత్సరాలు యాగము చేసినందుకే అగ్నిదేవుడికి వజీర్ణం పట్టింది కదండి మహాప్రభు. ఆ వజీర్ణం పోవాలంటే నేనేమి చేయనని బ్రహ్మదేవుని కోరాడు కదండి మహాప్రభు.
శభాషండి.
బ్రహ్మదేవుడు ఏమి చెప్పాడంటే కాండకావనము వెళ్ళట్లయితే నీ అజీర్ణం పోతాదని చెప్పాడండి మహాప్రభు.
ఆ మాట వ్యాసికి ఆలకించేడు ఎన్నార గురువు గారు రమ్ముగాను. హరి హరి నారాయణ మహాప్రభు గురువు గారు.
ఈ శాతకి మహారాజు 100 సంవత్సరాలు యాగం మొదలు పెట్టాడు. మునీశ్వరులు అందరూ కూడా యాగము తలబడి చేస్తున్నారు. ఈ 100 సంవత్సరాలు చేసే యాగం నుంచి నెయ్యికి పాలుకి వేసిన వనమూలికలకి పొగ మంచి విధంగా పెరిగిపోతుంటే యాగంలో కూర్చున్నటువంటి మునీశ్వరులందరికీ ఈ పొగ బాధ భరించలేకపోయారని మహాప్రభువు.
అవునవును
ఓ శ్వేతకి మహారాజా, నీ షరతులకు మేము ఒప్పుకొని వచ్చేము, కానీ ఈ పొగకు మేము భరించలేము, ఈ యాగం ఎవరితో చేయించుకో అని చెప్పి ఉన్నారు కదా.
అవును.
శ్వేతకి మహారాజు చేసే 100 సంవత్సరాల యాగము సగకాలంలో ఆగిపోతే ఈ రాజ్యానికి అరిష్టం పట్టుకుంటాదని ఈ శాతకి మహారాజు శివుడి గురించి తపస్సులు బట్టి ఉన్నాడు కదండి మహాప్రభువు.
అవును.
శివుడికి తపస్సులు బట్టి చేసే యాగం పరిపూర్ణం అవ్వాలి కాబట్టి దుర్వాసుని పంపేడు. వైదాసులు ఎన్నారదాసులు ఎవరమ్ముగాను నారా దుర్వాసుడు వచ్చేడు. వైదాసులు యాగాలు చేసేరు. వైదాసులు 100 సంవత్సరాలు యాగము చేసేక ఎన్నారదాసులు ఎవరమ్ముగాను నానా చేసేటి యాగంలో వైదాసులు అగ్నివేశుడండి వైదాసులు. హరి హరి నారాయణ మహాప్రభో వై గురుగారు. ఈ ముని ప్రొంగములు అయిపోయిన తర్వాత దుర్వాసుని తీసుకొచ్చి 100 సంవత్సరాలు యాగం మళ్ళీ మొదలు పెట్టారు.
అవును.
మునీశ్వరులంతా ఏకమయ్యి ఈ ఏసే నెయ్యికి ఏసే ఈ వనమూలికలకి అగ్నివేశుడికి జీర్ణం నశింపైపోయి
అవును.
తనకి అజీర్తి బయలుదేరి బ్రహ్మదేవుడి గురి నుంచి యాగంలో ఉన్నవాడు మళ్ళీ తపసు పట్టాడని మహాప్రభువు.
అవును.
ఓ మహానుభావ బ్రహ్మదేవ, ఈ ముని ప్రభువులందరూ కూడా యాగము చేస్తున్నారు. నా శరీరం అంతా కూడా నిర్వీర్యమైపోయేలాగా ఉన్నది. నాకు అజీర్తి బయలుదేరింది, దానికి మార్గం చెప్పమన్నాడు కదండి మహాప్రభువు. ఆయన భూలోకంలో కాండవావనం ఉన్నది. ఆ కాండవావనము దహించినట్టయితే అందులో కొన్ని ఔషధాలు కలిగి వనమూలికలు ఉన్నాయి. ఆ వనమూలికల వల్ల నీ ఒంటిని ఉన్నటువంటి అజీర్తి నయము అయిపోతుంది. అందులో కొంతమంది దుర్మార్గమైనటువంటి రాక్షసులు ఉన్నారు, వాళ్ళు చెల్లిపోతారని కాండవావనముకి పైనమయ్యాడు అగ్నివేశుడండి వైదాసులు. బ్రహ్మదేవుడి మాటలు తప్పక ఉన్నాడు. కాండవావనముకి పైనమయ్యాడు. కాండవావనముకి పైనమయ్యాక ఏ తీరు ఉన్నాడు అగ్నివేశుడు. కాండవావనం వెండి వైదాసులు దహించుతున్నాడు వైదాసులు. యా మాట ఎవరో ఆలకించారు, యా మాట దేవేంద్రుడు ఆలకించాడు.
దేవేంద్ర మహారాజు కౌరులెళ్ళేయి ఎవరు చెప్పారండి వైరాజుల్లో ఖాండవవనమంతా తగలబడుతుంది ఎన్నారు గురువు గారు ఎవరంబుగాను. వనములో ఒక్కడో కలిగి ఉన్నాడు పేరు తక్షకుడు ఎండి
ఒక్కడే ఉండిపోయాడు.
తక్షుడు అన్నవడి వైదాసులు దేవేంద్ర మహారాజు కౌరులం పేరు. వాడి ఎల్లిన కాడ దేవేంద్ర రాజు పేరెట్టి మేఘాల పిలుచుతున్నాడు. పక్క మేఘాల గొప్ప పెట్టి కోరుకొని మేఘాల గొప్ప పెట్టి కాండవావనము మీద
ఎకరాత్రి
గురించి కాండవావనము ఎన్నార దాసులు ఎవరమ్ముగాను. హరి హరి నారాయణ ప్రభో వైగురు గారు అగ్నివేశుడికి అజిత్ పోవాలంటే ఖాండవా వనము దహిస్తున్నాడు. దేవేంద్రుడు కుంభ సృష్టిగా వర్షం కురిపిస్తున్నాడు, మళ్ళీ దహిస్తున్నాడు, మళ్ళీ కురిపిస్తున్నాడు. అలాగ మరి కొంతకాలమే జరిగింది. ఇన్నార దాసుల్ని అలాగ మరి కొంతకాలమే జరిగాక శబాసు దాసులు చెల్లురాలు ఏ తీరుగున్నాడు అగ్నివేశుండు ఇన్నార దాసులు ఎవరంబుగాను. ఎవరు కూరు నండి తపసలట్టేడో వైనారు చెప్పండి వైదాసులు.
చెప్పండి.
ముందులో మీ తీర్థములో పలనోయి చాలా కాలం రెండు చెప్పుకుంటారు.
హరినారాయణ హరినారాయణ హసిమంటి అగిని వేసిలో దేవేంద్రుడి వర్షము కురిపించేస్తుంటే బ్రహ్మ మూలాంచే సంసపట్టున్నాడు కాదని గురువు గారు.
అవునండి
అసిమంటి బ్రహ్మదేవుడు నరనారాయణుడు కిట్టవర్జని పుట్టారు. ఆలో ఆ వనానికి వస్తారు, ఆయన కోరుకోమని చెప్పినాడు కాదండి గురువు గారు.
అవునండి.
ఇప్పటికి నరనారాయణుడు కిట్టవర్జని పుట్టాక ఏడు ఎక్కడున్నారండి? అప్పటికి కిట్టవర్జనుడు ఏడు ఎక్కడున్నారండి గురువు గారు?
ఖాండవావనములో వారు ఉన్నారు ఎన్నార దాసులు ఎవరంబుగాను.
వచ్చిన మాటలే వాళ్ళకిచ్చాడు. ఏ తీరుగొన్నాడు అగ్నివేశుడు, ఏ తీరుగొన్నాడు అగ్నివేశుడు మారు వేషంలోని పైనమయ్యాడు. ఏ తీరుగొన్నాడు అగ్నివేశుండోని బ్రాహ్మణ వేషాలు తాను వేసాడు. బ్రాహ్మణ వేషాలు తాను వేసాడు. ఎన్నార దాసులు ఎవరంబుగాను దాసులు పరిగెల్లి పాదాల పట్టుకున్నారు. కృష్ణార్జునులండి ఓ దాసులు ఏమి కోరాడండి ఓ దాసులు.
హరినారాయణ హరినారాయణ
చెప్పండి.
ఇటువంటి కృష్ణ అర్జునులని గురువు గారు అగ్నిదేవుడు బ్రాహ్మణ యాచములు ఉన్నారు కదా. దేవేంద్రుడు వర్షము చేస్తున్నాడు. ఇది పొరకంట కాలిమని కోరుకున్నాడు కాదని గురువు గారు.
అవునండి,
కృష్ణావర్జనుడు ఇటువంటి బలి కోరి ఏమి కోరుకున్నారు?
అది చెప్పండి మరి, అది కదా అడిగింది.
అయితే మేము ఏమి చేయలేదు కదా, మా దగ్గర వాయిదాలు లేవని కోరుకున్నారు కదా అక్కడ.
అవునండి.
ఎప్పుడైతే కోరుకున్నా
నౌకరీ బొమ్మల నరసమ్మ దాసులు శాబాజీ దాసులు చెల్లురా, శాబాజీ దాసులు చెల్లురా, నీకు
మనకి తేడా వస్తే
నారాయణ మా ప్రభు. ఖాండవనముకి అర్జునుడు కృష్ణుడు ఇద్దరు కూడా వేసవకాలం కాబట్టి ఆ ఖాండవ వనములో చల్లని గాలి ప్రదేశము వనములు ఉన్నాయి కాబట్టి కొంత చేది తీర్చుకోవడానికి ప్రయాణం అయ్యారు కదండి మహాప్రభువు. అలా చేది తీర్చుకునేటప్పుడు ఖాండవ వనములో ఉన్నటువంటి అగ్నివేశుడు బ్రాహ్మణ రూపము ధరించి
చంద్రబాబు
కృష్ణార్జునుని ఏమి కోరాడో అది మీరే చెప్పాలండి మహాప్రభువు. చెప్పండి.
అయితే అగ్నివేశం ఏమని కోరుకున్నాడంట, దేవేంద్రుడి వర్షము కురిపించేస్తున్నాడు, ఇది మీరు కాయమని కోరుకున్నాడు.
కాయమని కోరుకుంటా, కాయమని ఎప్పుడైతే కోరుకుంటా మా దగ్గర వాయుధాలు లేవు, మా దగ్గర వాయుధాలు లేవు, మేము ఎలా కాయమన్నారు అక్కడ.
అవునండి.
అసిమంటి పగిలి వేతురు వరుణదేవుడు కోరుకున్నారు కాదండి గురువు గారు.
అవునండి.
వరుణదేవుడు బాణాలు, శంకి చక్రము, రథము, అశ్వాలు, కౌమోదక రథము, అశ్వాలు, కౌమోదక చక్రము శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చి ఉన్నారు కాదు అక్కడ.
అతను పాస్
శబాషి దాసులు చెల్లురా నీకు ఎల్లార దాసులు ఎవరమ్ముగాను
ఈడది
నీకు దండము స్వామి నేలబరడు మరి ఒక్కటున్నది మండలంలోను, మరి ఒక్కటున్నది మండలంలోను మల్ల నీ దయ్య కన్నారగించండి. హరి హరి నారాయణ మా ప్రభో వైగురు గారు, మీరు చెప్పినట్టే కృష్ణ అర్జునుడికి అభయం ఇచ్చాడు. ఏమి కావాలో కోరుకోమంటే నాకు అజీర్తి బయలుదేరిన కథ మొత్తం వృత్తాంతం అంతా చెప్పి ఉన్నాడు. మరి ఈ కాండవావనం దహిస్తున్నాను కాబట్టి దేవేంద్రుడు కుంభ సృష్టిగా వర్షం కురిపిస్తున్నాడు. నాకు దీనికి ఆపే మార్గం నాకు కావాలని అభయమన్నాడు కదా మహాప్రభువు. నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటాను కానీ ఆపడానికి నా దగ్గర ఏ మార్గం లేదని కృష్ణార్జునులు వేడుకున్నారు. అయితే మీరు చెప్పినట్టే అర్జునుడు అగ్నివేశుడు వరుణదేవుణ్ణి కోరుకొని వరుణదేవుడు ఇరువురు ప్రత్యక్షమయ్యి మరి కృష్ణుడికి ఏమిచ్చాడు, అర్జునుడికి ఏమిచ్చాడు అని మహాప్రభువు.
అయితే అర్జునుడికి ఆస్త్రాలు ఇచ్చి ఉన్నాడని గురువు గారు. ఆశ్రమలు ఇచ్చి ఒక శంఖము కూడా ఇచ్చి ఉన్నాడు కాదు అక్కడ.
ధనుసు ఇచ్చాడా? అస్త్రాలు ఇచ్చాడా?
ఆస్త్రాలతోని
అర్జునుడికి శంఖం ఇచ్చాడండి. అర్జునుడికి.
చెప్పని చెప్పని రాజు తర్వాత
అస్త్రాలు ఇచ్చాడు అన్నాడు. అస్త్రాలు కాదు, అక్కడ ధనుసు ఇచ్చాడు.
అయితే బాణాలతోని తన వర్షం కురిపించకంట దేవిని కాచి అన్నాడు కాదండి గురువు గారు.
దడసు దడసు. అవును, చక్రయోగం ఇచ్చాడు దడసు.
అయితే ఈ వర్షం ఎప్పుడైతే కురకంట కాచి అన్నాడో ఖాండవ బలము తినేటప్పుడు మయ్యం కానీ కొంత ముక్క మిగిలిపోయింది పోయింది కాదండి గురు ఇక్కడ.
ఓహో,
అసిమంటి కాండవనములోని ఎంతమంది మిగిలిపోయినారో.
తర్వాత చెప్పుదాము ఈ దాసులు ఇక్కడ సంగతులు ఉండిపోయాయి.
ఇక్కడ సంగతులు ఉండిపోయాయి.
అవును మరి
నారాయణ మహాప్రభు గురువు గారు, అర్జునుడికి అమ్ములు 10 తరగని అక్షయ తునీరాలు ఎన్ని కావలితే అన్ని వచ్చి అక్షయ తునీరాల బాణములు ఒక గాండీవం అనే ధనసు కూడా ఇచ్చేయడని మహాప్రభువు. కృష్ణుడికి పేరైనటువంటి మహా తేజస్వంతమైనటువంటి 4 అశ్వములు, ఒక శంఖము, సుదర్శన చక్రము ఇటువంటి ఇచ్చి ఉన్నాడు కదండి మహాప్రభువు. ఇలాగ అభయమిచ్చిన తర్వాత మరి ఎలాగ పన్నాగమ్మన్నారు?
ఏంటి బ్రహ్మదేవుడు ఎవరు ఇచ్చాడు వాళ్ళకి?
మరి ఇచ్చిన ఆయుధములకి మళ్ళీ నా మార్గం ప్రకారంగా నేనెళ్ళి ఈ కాండవావనం దహించాలని అగ్నివేశుడు ఓ పక్క నుంచి వనము దహించుకుంటూ వెళ్తున్నాడు.
ఆడి చుట్టూ వస్తాయి వాళ్ళకి, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఆయుధం ఉంటుంది.
దేవేంద్రుడు వర్షం కురిపించుకుంటూ వెళ్తున్నాడని మహాప్రభువు.
గాండేమో అమ్ముల పొది బాణాలు అర్జునుడికి అగ్నిదేవుడు ఇచ్చాడు.
కాండవావనము చుట్టూ అర్జునుడు గస్తీ చేసి తిరుగుతున్నాడండి.
శ్రీకృష్ణ పరమాత్మకి సుధాచక్రం, కొన్ని అస్త్రాలు
ఎక్కడ ఆయాసొక్క కిందకే దిగలేదు ఎన్నారదాసులు ఎవరమ్ముగాను.
అగ్నిదేవుడు.
వాడి కాడే దేవేంద్రరాజు హరి ఏనుగా తొండాల ఏలేసినట్టు ఏనుగా తొండాల ఏలేసినట్టు హరి అక్కరాత్రి కురిసే ఆయవనములోను
ఈ ఎక్కడ మీ ఇంటి పేరేంటి? మీ ఇంటి పేరేంటి? దూలోళ్ళ
అక్కరాత్రి కురిసే ఆవనములోను ఎన్నారదాసులు ఎవరమ్ముగాను
నువ్వు కూడా పేషెంట్ ఉందండి.
మనకేమండి తక్కువ ఉంది.
ఎన్నారదాసులు ఎవరమ్ముగాను మరొక్కటున్నది
నయమండి.
దూలోళ్ళు ఎర్రలో ఉన్నారు కదా,
మండలములోను. ఆ మాటలు ఎవ్వరో ఆలకించారే, కృష్ణవర్జునులు ఆలకించారు.
దూలోళ్ళు.
దేవేంద్రుడు కృష్ణార్జునులు కూడి ఇద్దరు కూడేరు వైరమ్ముగాను
ఆ దుఃఖంలో ఆడపడుచు దూలోళ్ళకి ఇచ్చారు నాకమ్మ. అందరికీ పెద్ద ఆవిడ
మంత్రి యుద్ధమే చేస్తున్నారు శాబాజీ దాసులు చెల్లునా నీకు
దూలాకమ్మని వారు. అతను మళ్ళా ముసలి మనిషి
కూడేరు మూలమ్ముగాను ఎన్నార దాసులు ఎవరమ్ముగాను.
దూలోడు
ప్రభో
దాసులు
గురుగారు కృష్ణుడు అర్జునుడు కూడా దేవేంద్రుడి మీద కలిసి యుద్ధం చేస్తున్నారు కదండి మహాప్రభువు. అలా యుద్ధం చేసేటప్పుడు దేవేంద్రుడు కృష్ణ అర్జునులని ఎలాగ తెలుసుకున్నాడని మహాప్రభువు.
దూరంగా పెట్టినానా పళ్ళు రౌండ్ చాలా దూరంగా పెట్టినా.
వీళ్ళు ఇరువురు యుద్ధం చేస్తుంటే దేవేంద్రుడు యుద్ధం చేయలేకపోతున్నాడు. బాణాలకి అతికిమించిన బలమైన బాణములు అర్జునుడు వేస్తున్నాడు, దేవేంద్రుడు వాడిపోతున్నాడు. బాబామధులు కృష్ణుడు అర్జునుడు యుద్ధం చేస్తుంటే కొట్టి మానవులకి మళ్ళీ తిరిగి దేవలోకం వెళ్ళి పడుతున్నాడు కదండి మహాప్రభువు. వీళ్ళు భూమండలం మీద నరనారాయణులు, వీళ్ళతో యుద్ధం చెయ్యలేరు నువ్వు అని దేవేంద్రుడు చెప్తే ఆనాడు యుద్ధాలు సాధించుకున్నాడు దేవేంద్రుడు. ఎవరు చెప్పారండి? ఓ ఈ దాసుల్లో దేవేంద్ర మహారాజుకి ఈ దాసులు.
ఓ రా ఎనయ్యా నువ్వు ద.
ఇదే బాగుంది.
బాబు ఆ బాత్మాలు జాయిగా పక్కన వెళ్ళి మరి
చందుర్తే.
రామ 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 అయోధ్య రామ
అక్కడ కథ
రామ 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 అయోధ్య రామ, నీకు దండం స్వామి నేలవందుండు.
ఎక్కడికి పోతాడు ఇప్పుడు?
దాసులు ఎవరంబుగాను మరి ఒక్కటున్నది మండలంలోను.
తీసుకుపో కూడా.
ఏ రీతిగున్నాడు దేవేంద్ర రాజు కొడుకు విద్యులన్నీ మెచ్చుకున్నాడు. నారాయణ ప్రభో గురువు గారు.
ఒరే సత్తనియా, ఓరి సత్తనియా, నువ్వు వెళ్ళరా. అరే అదా పుసోళ్ళు.